గౌరవనీయులైన కమిషనర్ గారికి, నిరుద్యోగ ఉద్యోగాల్లో చాలా మంది ఉన్నారు. అట్లా వాళ్ళు ఒక 20 మందిని తీసుకొని మీరే ఎత్తించుకొని మున్సిపాలిటీకి మీరే ఆదాయం తెప్పిస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుందని ఈ ద్వారా చెప్తున్నా.
సార్, లాస్ట్ టైం కూడా ఏం జరిగిందంటే మన శాసనసభ్యుడు పార్థన్న సార్, కమిషనర్ గారు అందరూ పోయి ఒక ప్లేస్ చూసి వచ్చారు. అది బయట ఎందుకే లోపల పెడతామని చెప్పేసి ప్లేస్ చూసి వచ్చినారు. అయినా పని లేదు సార్ అది. కాబట్టి మీరు ఎంత తొందరగా అయితే బయట ఉన్న మార్కెట్ లోపల తెస్తే మన మున్సిపాలిటీకి ఆదాయం పెరుగుతుంది సార్. అది దానికి కూడా ఎంకరేజ్మెంట్. అక్కడ అవుట్ సైడ్ లారీలు అది వస్తుందో లేదో సెకండరీ.
ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని అవన్నీ కూడా కంప్లైంట్ రాసిస్తే మాజీ ఎమ్మెల్యే రాజేంద్రరామయ్య గారు ఆ మార్కెట్ని తీసుకెళ్లి మార్కెట్ యార్డ్లో వేసినారు. అక్కడ మన మున్సిపాలిటీ నుంచి అప్పుడు 50,000 గుర్తేస్తుంటారు సార్ వాళ్ళకి, కమిటీ వాళ్ళకి. అక్కడ డబ్బులు వసూలు చేసుకునే దానికి మన మున్సిపాలిటీకి సంబంధం ఉండే. ఇప్పుడు అక్కడికి పోయి అదంతా కూడా మున్సిపాలిటీకి సంబంధించిన దుకాణాలన్నీ వాళ్ళు మాకు ఇచ్చినామని చెప్పి టోటల్ గా వాళ్ళే డబ్బులు వసూలు చేసుకుంటారు. అక్కడే దాదాపుగా రోజుకి 4,000 నుంచి 5,000 రూపాయలు డబ్బులు పోతాయి. 15,000 అవుతుంది సార్. 5,000 అయినా కూడా నెలకి 1,50,000 పోతుంది. 12 నెలలకు కానీ ఎంత పోతుంది సార్? ఆ డబ్బు రూపంలో మనకి నష్టమే కదా. మీరు ఏదన్నా ఈ డబ్బుకి ఇంక్లూడింగ్ మీరు ఏదన్నా ఇంక్లూడింగ్ చేస్తే మనకి లాభం వచ్చేసేస్తే సార్ గుత్తదారుడు కూడా సగంగా డబ్బులు కట్టేదానికి అవకాశం ఉంటుంది సార్.
ఇలా సార్, ఇలా అలాంటిది ఉన్నప్పుడు మీరు జనవరి డిసెంబర్లలో మాకు ఏదో లెటర్ ఇస్తే దాన్ని కౌన్సిల్ పెట్టి ఒక నిర్ణయానికి వచ్చేవాళ్ళము.
మేము సార్
అది మీ కౌన్సిలర్ పెట్టుకున్నారు.
మేము ప్రతి సంవత్సరం ఇస్తున్నాం సార్. ఎవ్రీ ఇయర్ మేము కాంట్రాక్ట్దారులు వస్తాం, చెప్తాం, మీకు రిటర్న్లో ఇస్తాం, బయటికి పోతాం. అది యథాతథ పేపర్ ఆడ కింద పాడేస్తాం, పెడతాం.
మాట కంటే కూడా పేపర్ మీద ఇచ్చింటే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ అనేది ఒకటి వస్తుండే.
ఈ డబ్బుకి ఆ మార్కెట్ ని ఇంక్లూడింగ్ చేస్తే మీకు డబ్బు కట్టగలం. ఒకసారి ఆలోచన చేయండి సార్. ఈ డబ్బుకి ఆ మార్కెట్ మన దానికి ఇంక్లూడింగ్ చేస్తే డబ్బులు వస్తాయి. చూడ కొంచెం ఆలోచన చేయండి సార్.
సర్కార్ వారి పాట 75 లక్షలు.
యాదో నిరుద్యోగ ఎవరికైనా ఉద్యోగాలు కల్పించాలి.
ఇప్పటికైనా
ఇక్కడ భార్య కాదు ఇంకొకరు కాదు, ఎవరైతే డబ్బు కట్టారో వాళ్ళని ఉండాలా, లేదంటే ఆపరేషన్ పేపర్ ఉండాలా. మరి మాకు ఏం కదా, ఆమె రాలేదు, ఆమె తరపున మేము వస్తుంది, పేపర్ వేయాలి కదా.
పేపర్ మాకు ఉంది.
మీ దగ్గర పెట్టుకుంటే ఎలాగా? మా తిమ్మప్ప గారేమో ఏం లేదు సార్, జేబీఎల్ మార్కెట్ టెండర్లో పాల్గొంటున్నాను. అలా కాదు, పలానా వాళ్ళు నేను ఆఫర్ చేసి ఇస్తున్నాను, వారి సంతకం ఇది అనుమతించండి. అంటే మీరు కమిటీ అయితే చాలు.
ఇది పబ్లిక్ కాదు, పబ్లిక్ లో ఉండే గుత్తదారులు ఒకటి ఇప్పుడు
నాకు మినిమం పేపర్ అలా కాదు, రేపు పొద్దున తెల్లవారిన తర్వాత ఏం ఎవరు తెలియదు.
మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ వాళ్ళు
ఆయనతో సంతకం పెట్టించుకో.
బాడీ మీద చేసుకుంటారు.
సార్, ఇంతమంది కమిషనర్లు వచ్చి ఇన్ని ఆటలు పాటలు కానీ మీ దాకా ఇంత కరెక్ట్ జరుగుతుంది, ఇట్లే చేయాలని కోరుకుంటున్నాం.
కాదు, 1,60,00,000 కోటికి వేసిన వాళ్ళ తరఫున నేను వచ్చింది.
అదే సార్, ఇట్లే చేయాలని ఇంటి కమిషనర్ నేను చేయలేదు సార్. దానికోసం ఇట్లే ఉండాలని కోరుకుంటున్నాం.
గొల్లా సౌమ్య గారు, తర్వాత ఆస్పరి హనుమంతు గారు, ఆస్పరి హనుమంతు, వి నీలకంఠ, వి రవి, వాల్మీకి రవి.
సంబంధించి వేలం పాటల సంబంధంలో 22-23 సంవత్సరానికి 72,50,000 పోయింది. అలాగే 23-24 సంవత్సరంలో 71 లక్ష వేలంపాట పాడారు. అలాగే 24-25 సంవత్సరంలో 84,87,665 రూపాయలు పాడారు. ఈ 3 సంవత్సరంలో సరాసరి 76,12,556. సర్కారు వారి పాట 76 లక్షలుగా నిర్ణయించబడింది. అలాగే వేలంపాటలో పాల్గొన్న వారికి చిన్న విన్నపము, మా బైలా కండిషన్స్ ఏమైనా ఒకసారి క్షుణ్ణంగా మీరు చదువుకున్నారని మేము అనుకుంటున్నాము. దానికి కట్టుబడే మీ వేలంపాట ఉండాలని మేము కోరుతున్నాం. 70 లక్షలు.
వేలం పాటలో పాల్గొన్న అందరికీ నమస్కారం, స్వాగతం. మున్సిపాలిటీ తరఫున అందరికీ స్వాగతం. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఎందుకంటే ఈ విధంగా చేసినామంటే కానీ మన మున్సిపాలిటీ అభివృద్ధి తర్వాత ఎక్కడ కానీ ల్యాప్సెస్ ఉండకూడదు అని చెప్పేసి ఇది చేస్తున్నాం. మీరు సహకరిస్తున్నారు కాబట్టి చాలా సంతోషం సహకరించినందుకు. కాబట్టి ఈ పాట అయిన తర్వాత కానీ ఇదే విధంగా పార్టీ ప్లే చేయడంలో కానీ, లేకపోతే మన కండిషన్స్ ఏమున్నాయో ఆ కండిషన్స్, ఫ్రేమ్ చేసిన కండిషన్స్ ని ఫుల్ఫిల్ చేయడంలో కానీ అందరూ సహకరిస్తారని మీ నుంచి కోరుకుంటాం, మీ నుంచి ఆశిస్తాము. దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే కానీ పాట అయిన తర్వాత 50% అమౌంట్ ని పే చేయాల్సి వస్తుంది. పే చేసిన ప్రొసీడింగ్ ఇవ్వకముందే మేము ఇంటిమేట్ చేస్తాం. కౌన్సిల్ ఒప్పుకున్న తర్వాత 50% అమౌంట్ పే చేయండి, తర్వాత రెండు చెక్లు ఇవ్వండి, రెండు చెక్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీకు ప్రొసీడింగ్ ఇచ్చిస్తాం. ఆ రోజు నుంచి మీకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మీకు ఏముందా దీంతో మన అమలు వచ్చేస్తుంది. ఎవరైతే సక్సెస్ఫుల్ బిడ్ ఉన్నారో వాళ్ళ లీజ్ని స్టార్ట్ అవుతుంది అనమాట. మెయిన్ ఇది అంతా మీకు తెలుసు, తెలియదు కాదు. ఇంకొకసారి మననం చేస్తామని చెప్పేసి అందరికీ thanks అండి. Okay, good, thank you.
అందరూ నమస్కారం. ఆరోసారి చెప్పిన విధంగా ఈరోజు జేఎల్బి మార్కెట్ సర్కార్ వారి పాట జేఎల్బి మార్కెట్ 76 లక్షలు. సర్కార్ వారి పాట 76 లక్షలు.
సార్ నమస్తే సార్, నా పేరు జయరాం. నీలకంఠ గుత్తేదారు తరఫున సపోర్టర్గా నేను వచ్చాను పాటలోకి. గత 2009 నుంచి మేము గుత్తలు పాల్గొంటుంటాము, మార్కెట్ వేలాలు తీసుకుంటుంటాం సార్. అప్పుడుండే నిబంధనలకి ఇప్పుడుండే నిబంధనలకి చాలా వ్యత్యాసం ఉన్నాయి. అయినా మీరు చెప్పినటువంటి 76 లక్షలు డబ్బులు కట్టాలంటే కూడా మీరు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే మన ఆదోని మున్సిపాలిటీ ఎంక్రోచ్మెంట్ మొత్తం కట్ అయిపోయింది. మనకు రావాల్సినటువంటి లారీలు, గూడ్స్ మొత్తం కూడా ఆదోనిలో సప్లై చేస్తే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. గత లాస్ట్ టైం జరిగినటువంటి గుత్తదారుడు వీరేష్ దాదాపుగా 20 నుంచి 30 లక్షల దాకా నష్టపోయారు. ఆయన కూడా మా పక్కనే కూర్చున్నారు. ఇప్పుడు ఇవన్నీ సడలింపులు ఇన్ని ఉండగా మళ్ళీ మీరు మీ మీ విషయాలు మీరు మీకు తెలుపుతున్నారు సార్. మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అవన్నీ కూడా మీరు సరి చేస్తే బాగుంటుందని మేము తెలియజేసుకుంటున్నాం సార్.
Thank you అండి, thank you sir. మీరు ఏదైతే చెప్పారో ఈ మనకు ఈ నోటిఫికేషన్ లో ఏం కండిషన్స్ ఉన్నాయో దీని ప్రకారం మేము మాత్రం మీకు మున్సిపాలిటీ తరఫున ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. ఎక్కడ ఎక్కడ కానీ ఇబ్బందులు ఉన్నా కానీ దీనికి తగ్గట్టుగా మీకు వచ్చేసి సపోర్ట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి మా సార్ తరఫున హామీ ఇస్తున్నాం, కౌన్సిల్ తరఫున హామీ ఇస్తున్నాం.
సార్ మీరు నోటితోనే చెప్తే కాదు సార్, ఇప్పుడు అధికారులు మీరు మేము చెప్తాం పో చూసుకోపో అనగలండి. డబ్బులు వసూలు చేసేటప్పుడు మేము పోయి డబ్బులు అడిగితే లారీ వాళ్ళు మా పిల్లల మీద దాడి చేసినారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే అదేదో హైకోర్టులో మాకు నోటీస్ ఇచ్చినారు, కాకినాడ నుంచి మీరు ఇక్కడ ఆంధ్రలోనే ఎవరు కట్టము, అట్లా తమిళనాడులో కూడా సేమ్ టు పేపర్ ఇస్తారు. ఈ పేపర్ చూడండి, మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత మనం అడిగితే మున్సిపల్ కౌన్సిల్ కూడా వచ్చి కొట్లాడినారు వాళ్ళు. అది కూడా ఉండదు సార్. అదే మున్సిపల్ కమిషనర్ గారితో వచ్చి వాళ్ళు గొడవలు పెట్టుకున్నారు. అప్పుడు ఏదో మీకంటే మీరు సావండి అని చెప్పినట్ల చెప్పేసినారు, వెళ్ళిపోయినారు. చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి సార్. మీరేదో చెప్పినట్టు మాత్రం జరుగుదా? బయట ఎవరైనా గంపలు 10 రూపాయలు అడిగితే సీదా పోలీస్ స్టేషన్ పోతారు. వాడు మమ్మల్ని 10 రూపాయలు అడిగా, 20 రూపాయలు అడిగా, 30 రూపాయలు అడిగా. ఎగ్జాంపుల్ సార్.
జయరామ్ గారు, ఇప్పుడు 2009 నుంచి దీంట్లో మేము ఉన్నామని మీరు చెప్తున్నారు.
సార్
ఎందుకంటే వేలాలు మార్చి కంటే ముందే 2 నెలలు కానీ లేదంటే 1 నెల ముందు కానీ నోటిఫై చేసి దానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ సంవత్సరంలో మనకు సమస్య వచ్చినప్పుడు రాబోయే సంవత్సరానికి మీరు ముందుగానే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే దాన్ని పరిశీలన చేసి కౌన్సిల్లో పెట్టి డిస్ట్రిక్ట్ ఏరియాలో ప్రింట్ చేయాల్సి ఉంటుంది. కానీ మాకు ఇప్పుడు అంత టైం లేదు.
సార్ ప్రతి ఎవరు
ఎందుకంటే మీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మాకు డిసెంబర్లోనో జనవరిలోనో మీరు ఇచ్చినట్టయితే, లేదు మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మీరు పాయింట్అవుట్ చేసినట్లయితే గత కౌన్సిల్ మీటింగ్లో దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి, దాన్ని సవరింపు చేయడానికి మాకు అవకాశం ఉన్నది. ఎందుకంటే మీ అవకాశాన్ని వదిలిపెట్టారు. అంటే మీటింగ్ రోజే వేళ రోజే అడిగితే దాని తర్వాత మేము చేయలేని పరిస్థితి.
యాక్చువల్గా సార్ ఇది పబ్లిక్ లో మీరు
ఎందుకంటే ఒకసారి డిస్ట్రిక్ట్ అయితే ప్రింట్ అయిన తర్వాత మళ్ళీ సవరింపులు చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది.
సార్ మీరు అదే ఎవరి 3 years ఒకసారి మీరు పబ్లిక్ లో మీరు మీ వాళ్ళని పంపించి మీ ఇన్స్పెక్టర్లు ఉన్నారు సార్, వాళ్ళతో మీరు కనుక్కొని మీరు చేయండి సార్.
ఎందుకంటే
మీరు ఇప్పుడు మాకు చెప్పేదేమి, అది మీకు రూల్ ఉంది కదా, ప్రతి ఎవరి 3 years ఒకసారి.
ఎందుకంటే మేము సైలెంట్ గా లేకుండా ఇలా చేయడం వారు.
నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు 3 years average అని చెప్పేసి మీరు 76 లక్షలు చెప్పారు కదా, ఏ బేస్లో చెప్పారు సార్?
3 ఏళ్ళ యావరేజ్.
అంటే 3 ఏళ్ళ యావరేజ్ అంటే 3 ఏళ్ల కిందట లారీలు కూడా వసూలు చేసుకునే వాళ్ళం. కూరగాయల మార్కెట్ లోపలే ఉండేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూరగాయల మార్కెట్ మార్కెట్ ఎక్కడ ఉంది, లారీలు లేవు.
నేను చెప్పేది
కాబట్టి 3 సంవత్సరాల యావరేజ్ ఏ బేస్లో వేశారు సార్? లాస్ట్ ఇయర్ వచ్చేసి 61 లక్షలు అన్నారు, మీరు చూసి 84 లక్షలు అన్నారు, 76 లక్షలు అన్నారు.
మేము 12 నెలలకి వేసామండి.
కాబట్టి సార్
మేము అది 9 నెలలకి 7 నెలలకి వేయలేదు,
8 నెలలు సార్, అది కూడా వేయలేదు కదా సార్.
సంవత్సరానికి వేయలేదు కదా. యావరేజ్
అంటే last time average 3 years average తీసుకున్నారు కాబట్టి
ఎలా సంవత్సరానికి ఎంత వస్తుందో దాని ప్రకారం వేసాం మేము.
మీకు రిక్వెస్ట్ సార్, లాస్ట్ టైం నుంచి మార్కెట్ బయట పోయింది, తర్వాత రోడ్ ఇదే అవుతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇది
మీరు ఏదో మా మీద దయ ఉంచి కొద్దిగా తక్కువ చేసుకుంటే బాగుంటుంది సార్.
మీ మనసులో పెట్టుకుని అట్లే ఉన్నారు కానీ మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే సార్ ఇలా ఉంది సమస్య అని అన్నప్పుడు మాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వగలిగింటే.
సార్ మీరు పబ్లిక్ ని సార్ మేము కాదు ఇవ్వాల్సింది సార్, మీరు పబ్లిక్ లో పోయి చెప్పాలా?
సార్ అలా కాదు, దీంట్లో పబ్లిక్ రాదండి.
వస్తుంది సార్.
ఎవరైతే బిడ్డర్స్ వస్తారో వాళ్ళే చెప్పాల్సింది.
సార్
కష్ట నష్టాలు వాళ్ళకి తెలుసు.
లాస్ట్ టైం కమిషనర్ గారు రామచంద్ర రెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే షాప్ ఇట్లే ఉన్నారు.
ఊరికే నోటి మాట చెప్తే కాదు, కౌన్సిలర్ ఉంటే ఉండాలా.
లేదు, రాతపూర్వక సార్ మీ ఆఫీస్ స్టాఫ్ అడగండి, రాతపూర్వకంగా మేము రాసి ఇచ్చినాము రామచంద్ర రెడ్డి సార్కి. మీ స్టాఫ్ అడగండి సార్, మాకైతే ఇబ్బందులు ఉన్నాయి, మేము చేసుకోలేము, మార్కెట్ లోపల ఉంది, బయట పోయింది కాబట్టి లబ్ధి మార్కెట్ యార్డులో సంపాదించుకుంటున్నారు కాబట్టి మేము చేసుకోలేము, లారీలు కూడా ఎవరు ఇవ్వడం లేదని చెప్పేసి రాతపూర్వకంగా రామచంద్ర రెడ్డి సార్కి మేము ఇచ్చడం జరిగింది.
లారీల విషయంలో క్లాస్ దాంట్లో క్లియర్ గా ఉంది.
చెప్పారు, అది కూడా చెప్పారు సార్, అది కూడా చెప్పారు. లాస్ట్ టైం గత వైఎస్ఆర్ గవర్నమెంట్ లో 72 లక్షలు పాడినప్పుడు కూడా అప్పుడు కూడా మాట ఇచ్చారు, అక్కడున్న మార్కెట్ వచ్చి తీసుకుని వచ్చి లోపల పెడతామని. చూడండి సార్, యావరేజ్ తక్కువ చేసుకుని పాడితే మీకు బాగుండదు, మనకు కూడా కొద్దిగా ఇదవుతాం సార్.
సార్ ఇంకో విషయం ఏమంటే మనం కాటన్ మార్కెట్ లో మార్కెట్ పోయింది సార్, అది మంది జాన్.